అది
ఆ.
కలుస్తుందా కలుస్తుందా?
వా,
విషయం తీసేస్తాం పొరపాటు మనకి ఏమైనా.
వీడియో
పట్రా పట్రా పర్లేదు. ఇది సీతంపేట
నర్సరీ అండి.
Nursery nursery
నర్సరీలోకి
Private private
Seethampeta Durga nursery,
రావడం, Private నర్సరీలోకి రావడం జరిగింది.
private nursery.
ఏంటి
Seethampeta Durga private nursery. ఆ వీడియోలు కరెక్ట్ తీయండి మళ్ళీ.
నా పేరు ఖాన్, మా శ్రీకాకుళం శ్రీకాకుళం అది. మాకు ఫోన్ చేయడం జరిగింది. మేము రెస్క్యూ టీం నుండి వచ్చాం. దీన్ని పట్టుకోవడం జరిగింది. ఫారెస్ట్ సిబ్బందితో మేము పట్టుకోవడం జరిగింది. ఇంకొకరు ఇది అరుదుగా కనిపిస్తుంది, చాలా తక్కువ, ఇది అందరికి కనిపించదు, చాలా అరుదు. ఇది ఎక్కడో మనకి కనిపిస్తుంది. దాన్ని ఇప్పుడు పట్టుకోవడం జరిగింది.
అదృష్టమేనండి, ముట్టు దీన్ని ముట్టుకున్నామంటే అదృష్టమే.
ఏంటి అదే
కొంచెం మెడలు వేసుకుంటా ఒకసారి.
బాబు మెల్ల వేసుకుంటారా?
అలా
Palakonda section, Antikonda beat,
Palakonda section, Antikonda beat.
Seethampeta beat sir,
రండి గురుగారు, మీరు వెనక్కి వచ్చండి.
రాను నేను రానన్నాడు.
ఎలా
పడుకోరా పడుకోరా.
కింగ్ కోబ్రా అండి, నల్లగా ఉందంటారు ఇది.
ఇంకో అరుదు అరుదు
Palakonda section, Antikonda beat అండి.
అమ్మ, లేదు సార్.
అరుదైన మన్యం మొన్న కురపంలో కూడా వెళ్ళి వెళ్ళడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ఒకటి
సో ప్రెస్లోనా ఇది వద్దా? ఒక్క
అది వీడియో
చేస్తాం, ఏం చేస్తాం?
నిమిషం, ఒక ఫోటో తీద్దామా? ప్రెస్ ఫోటో
తీసారా? మ్యాటర్ మ్యాటర్ వీడియో చేశారా సార్?
ఫోటో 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 ఫోటోలు తీ, ఫోటో ఫోటోలు తీ, తప్పక ఫోటో
సార్ ఒక్కసారి
ఇగండి బాబు, మ్యాటర్ వీడియో చేశారా?
మ్యాటర్ కూడా చెప్పాను కదా, మరి వాళ్ళు రికార్డ్ చేస్తాం.
చేస్తానులే.
రికార్డ్ చేయండి బాబు,
అది నేను రావాలా?
రండి మీరు, రండి.
ముందే రికార్డ్ చేయాలా?
వెళ్ళండి సార్,
రండి సార్, ముందే
గురువు కన్నట్టు
వెళ్ళండి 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 వెళ్ళండి
రికార్డ్ చేయండి.
ఉండదు కదా.
ఎలాగెళ్ళి రండి. ఎలాగా గురుగారు ఆ మూల నుంచి ఎందుకు పర్లేదు, పట్టుకున్నారు కదా, ఆయన హ్యాండ్లో ఉంది అది, మనం ఇంకేం
ఇలాగ రండి.
నాయన ఏమి
భయం. అదే చిన్నది కాదు, కింగ్ కోబ్రా అంతే, ఇంకేట ఉండదు.
ఉంది చాలా స్మూత్గా ఉంది.
కొంచెం
సప్పన అంత ఉంటుంది.
ఏటవదా?
ఏ కాదమ్మా, పట్టుకోండి మేడం,
కొంచెం మీరు అటు మీరు అటు పోయే
చాలా చాలా
పట్టుకోండి.
అతను ట్రైనింగ్ లో ఒక ఆవిడ పట్టుకుంది.
ఏం
పడుకో పడుకో పడుకో.
ఏ నేను ఉన్నాను కదా.
ఫోటో ఫోటోది
తీయండి.
ఒకసారి
అమ్మ చాలా మెత్తగా ఉంది.
ఆ మూలకి వెళ్ళండి సార్, ఇలాగ వెళ్ళిపోండి మీరు పక్క నుంచి.
బై బై, మీరు అటు వెళ్ళిపోతే నాయన ఎలా పట్టుకుంటారు మీరు?
రండి సార్, రండి సార్. అమ్మమ్మ దయ
ఫోటో తీసావా? ఫోటో తీ.
తీయండి సార్.